హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to R S Sravani daily blogs అండి. ఇక్కడైతే నేను ముగ్గు అయితే చూపిస్తున్నాను. ఇది ఓల్డ్ వీడియోస్ అండి, ఎందుకంటే ఇల్లు క్లీనింగ్ చేస్తా నేను చాలా రోజులు వీడియో పెట్టలేదు కదా, అందుకనేసి ఓల్డ్. ఇంకా నెక్స్ట్ వచ్చేది క్లీనింగ్తో వస్తుంది వీడియో, చూడండి మంచిగా ఉంటుంది. మొత్తం నేనైతే ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో, ఎలా క్లీనింగ్ చేసుకున్నానో అంత నెక్స్ట్ వీడియో వస్తుంది. ఇక్కడైతే ముగ్గు ఇలా వేసానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా నేను మార్నింగ్ లేసి పూరి అయితే చేస్తున్నాను. ఇంక ఇల్లు క్లీనింగ్ చేద్దామనేసి ఫాస్ట్గా వంట చేద్దామనేసి ఫస్ట్ అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టేసి ఇక్కడైతే పూరి చేద్దామనేసి పిండి అయితే కలుపుతున్నానండి. పిండి కలిపేసి బొంబాయి కర్రీ చేద్దామని చేస్తున్నాను. ఇంకా పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేస్తానండి. ఒక పది నిమిషాలు నానితే మంచిగా వస్తాయి అన్నమాట పూరీలు. మా ఇంట్లో అయితే పూరి వీక్లీ వన్ టైమ్స్ ఉంటుందండి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు అనమాట పూరి. ఇంకా వాళ్ళకి ఇష్టం వచ్చింది చేస్తుంటే మనకు బాగుంటుంది కదండి, వాళ్ళు ఇష్టంగా తింటుంటే హ్యాపీగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే బొంబాయి కర్రీకి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి అందులో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు పోపు దినుసులు అన్నీ వేసామన్నమాట. అదే పచ్చెనగపప్పు, మినపప్పు వేసేసి కొంచెం పచ్చిమిర్చి, ఇంకా కారం వేయం కదా ఇందులో, పచ్చిమిర్చి కారమే ఉంటుంది ఎక్కువ. పచ్చిమిర్చి వేసేసి కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం మగ్గనివ్వండి. నేనైతే ఇంక ఇందులో ఆనియన్స్ తోటే చేస్తాను, ఇంకేమేను. ఆలుగడ్డ అయితే నేను బాయిల్ చేయలేదండి, వేయలేదు. ఇలా ఆనియన్స్తో చేసినా కానీ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆ వేగేటప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి, కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలపండి. మంచిగా వేగాలన్నమాట. మంచిగా మగ్గిపోయినాక ఇప్పుడు శనగపిండి కలుపుకొని ఒక రెండు మూడు స్పూన్లు శనగపిండి మంచిగా కలుపుకొని ఆ వాటర్ని అయితే ఇందులో పోసుకోండి. కలుపుతూ ఉండాలండి దగ్గర పడే వరకు. దగ్గర పడే వరకు కలుపుతూ ఉంటే మంచిగా ఉంటుంది, లేదంటే గడ్డలు కడుతుంది అనమాట. అందుకనేసి దగ్గర పడిన దాకా కలుపుతూ ఉంటే ఇలా దగ్గరకు వచ్చినాక రెండు నిమిషాలు ఉడకనిచ్చేసి స్టవ్ కట్టేయండి. మంచి టేస్టీగా ఉంటుంది. పూరీలకైతే చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి ఇట్లా దగ్గర పడింది కదా, ఇప్పుడైతే పక్కన పెట్టేసి స్టవ్ కట్టేసేయండి. ఇంకా ఇంకా నేను ఇక్కడైతే స్టవ్ కట్టేసి పూరి అయితే చేస్తున్నానండి. పూరీలు మంచిగా కలుపుకున్నాం కదా, ఇట్లా పూరి కలిపి పెట్టుకుని నేను పూరి ప్రెస్ అయితే ప్రెస్ చేసి వేస్తున్నాను అనమాట. మంచిగా పొంగుతున్నాయి చూడండి. ఇలా పూరి చేసుకొని పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ ఈరోజు పూరి బొంబాయి చట్నీ అయితే పెట్టాను. మా పిల్లలు అయితే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయరండి, కానీ పూరి కొన్ని ఇష్టమైనవి ఉంటాయి కదా వాళ్ళకి, అవి చేస్తే మాత్రం ఇంట్లో బ్రేక్ఫాస్ట్ తినేసి స్కూల్కి వెళ్తారు. ఇంకా మనం కొంచెం ఇష్టం లేని చేసినాం అనుకో స్కూల్లో తింటారనమాట పిల్లలతో కలిసి. ఇక్కడైతే మా పిల్లలకి రెడీ అయ్యాడు ఉన్నారనమాట. రెడీ అయి కూర్చొని ఉంటే ఇంకా నేనైతే టిఫిన్ వేసి ఇస్తున్నాను. ఇంకా వాళ్ళు తినేసి స్కూల్కి అయితే వెళ్తారు. ఇంక ఇక్కడైతే మా వారికి అయితే మెంతు వాటర్ అయితే కలుపుకొని వచ్చి ఇస్తున్నానండి. వేడి చేసి నైటే నానబెడతాను అనమాట. మెంతులు నానబెట్టి ఇచ్చేస్తే అవి తాగేస్తారనమాట. ఇంకా పిల్లలకైతే మా పెద్ద బాబు అయితే మళ్ళీ పోయి వెళ్ళి వేసుకొని వస్తున్నాను అనమాట పూరి. పూరి అంటే చాలా ఇష్టం అండి వాళ్ళకి. ఒక వీక్లీకి వన్ టైం అయితే చేయమంటారు. ఇంకా అందుకని ఆయన అయితే వేసుకొని వచ్చి తినేసి బయలుదేరాను అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళినాక ఇల్లు మళ్ళీ సర్దుకోవడం, క్లీన్ చేసుకోవడం ఇంకా ఇవన్నీ ఉంటాయి కదండి, మామూలే కదా. ఇంక ఇక్కడైతే సోఫాలన్నీ సర్దుకుంటున్నాను. సర్దేసి ఇంక మళ్ళీ ఒకసారి ఇల్లు అవన్నీ క్లీన్ చేసుకొని, ఇంకా ఇదంతా వీడియో తీయలేదులేండి, వీడియో తీయలేదు. ఇంక ఇక్కడైతే లంచ్లోకి అయితే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను. పిల్లలు ఇష్టంగా వాళ్ళకి ఇష్టంగా బాగా తినాలి, మళ్ళీ మనకు తొందరగా అయిపోవాలంటే వెజిటేబుల్ బిర్యానీ అయితే ఫాస్ట్గా అయిపోద్ది కదా. ఇంకా అందుకని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడయ్యాక హోల్ గరం మసాలా అన్నీ వేసుకోండి. సాజీరా, చెక్క, లవంగ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, బండ ఇది బండ పువ్వు, అనాస పువ్వు, జాపత్రి, ఇలాచి అన్నీ వేసుకునేసి మంచిగా వేగనీయాలి. ఒకసారి కలుపుకొని అందులో కొంచెం జీడిపప్పు వేసుకోండి. మా జీడిపప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. అక్కడక్కడ జీడిపప్పులు తగులుతుంటే. నేను ఇక్కడైతే రెండు బిర్యానీ ఆకులు అయితే వేసాను. ఇది ఎన్ని ఒక కప్పు, చిన్న కప్పు జీడిపప్పు వేసుకొని కొంచెం వేగనీయండి, మంచి టేస్ట్ వస్తుంది అనమాట బిర్యానీ. ఇంక తర్వాత ఇక్కడైతే ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకొని కట్ చేసుకొని మంచిగా వేసుకొని అవి కొంచెం మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగాలన్నమాట. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను, రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం మంచి స్మెల్ వచ్చే వరకు వేగాక ఫ్రెష్ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత కొంచెం పుదీనా వేసి అది కొంచెం వేగాక ఇంకా వెజిటేబుల్ అయితే వేసాను అనమాట. బీన్స్, క్యారెట్, ఇంకా బీన్స్, క్యారెట్, ఈ వంటల ఆలుగడ్డ అయితే వేసాను. వేసేసి కొంచెం వేగాక పసుపు, అందులో సాల్ట్ వేసుకోండి సరిపడినంత, మీకు ఎంతైతే సరిపడుతుందో అంత సాల్ట్ వేసుకొని కొంచెం మంచిగా మగ్గనివ్వాలి, బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇక్కడైతే నేను ఇవి వేసానండి, ఫ్రోజన్ బఠానీ అవి వేసుకోండి. మీ కాడ ఫ్రెష్ బఠానీ ఉన్నా కూడా వేసుకోండి. వేసుకొని మంచిగా నేనైతే కలర్ కోసం కొంచెం కారం అయితే వేసాను, చిన్న హాఫ్ స్పూన్ అనమాట కలర్ కోసం. మనకి పచ్చిమిర్చితోనే మంచి కారం వస్తుంది వెజిటేబుల్ బిర్యానీకి. అవి మంచిగా వేగాక ఇక్కడైతే నేను కొబ్బరి పాలు పోసుకుంటున్నాను అనమాట. ఒక గ్లాసు బియ్యానికి, బాస్మతి బియ్యం అయితే ఒక గ్లాసు బియ్యానికి one and half glass water పోసుకోండి. అదే నార్మల్ బియ్యం అనుకో ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోయండి. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నానండి. బా వెసురు బాగా ఒక పొంగు వచ్చాక బీ రైస్ వేయండి. అది నేను పొంగు వచ్చేది వీడియో ఇది వీడియో రాలేదనమాట. వీడియో రాకపోయినందుకు నేను అది పొంగు వచ్చింది, బియ్యం వేసింది స్కిప్ మిస్ అయింది, అందుకనేసి ఇక్కడ రైస్ అయితే వేసాను అనమాట. ఇంకా వేసేసి కొంచెం ఉడికినాక ఇక్కడైతే నేను రైతా చేస్తున్నానండి. రైతా పెరుగు తీసుకు ఒక కప్పు పెరుగు తీసుకొని అందులో సాల్ట్ వేసేసి మంచిగా కలుపుకోవాలి. అందులో ఒక కప్పు ఆనియన్స్, కొంచెం ఒక పచ్చిమిర్చి, ఒక క్యారెట్ అయితే తురిమేసుకొని ప మంచిగా కలుపుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఇలానే చేస్తాను రైతా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే బియ్యం అయితే ఉడికిపోతున్నాయి కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకొనేసి మంచిగా ఇట్లా కలుపుకొని కలిపి పెట్టుకుంటే మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. కూరగాయలు అన్నీ కలిసిపోతాయి బాగా. ఇది ఇంకొకసారి కలుపుకొని ఒక ఇట్లా దగ్గర పడ్డాక మనము అలాగే పెడితే అడుగంటేస్తుందండి. ప్యాన్ పెట్టామనుకో కింద స్టవ్ కింద మంచిగా ఉడికిపోయి ఇలా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.